అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ కీర్తనలో నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా 18వ కీర్తనలు 27వ వచనం చదువుకుందామండి. శ్రమపడు వారిని నీవు రక్షించెదవు, గర్విష్ఠులకు విరోధమై వారిని అణిచివేసుదువు. చూడండి, ఇక్కడ రెండు మాటలు ఉన్నాయండి. ఆ రెండు మాటలు తెలియజేస్తాను. ఒకటి, మనం ఎప్పుడైతే దేవుని పదవిలో మనం దేవుని పరిచయం ముందు సాగుతామో, ఆయన పరిచయం మనం ఎప్పుడు శ్రమ పడతామో, శ్రమపడి ఆయన శ్రమపడి మనం పరిచయం చేస్తాం. అప్పుడు మనకి ఆ దివ్యమైన రక్షణ దొరికింది. ఏంటండి, మనం దేవుని పరిచయం ఏం చేయాలండి? ముందు సాగుతూ మనం శ్రమ పడుతూ చేయాలండి. మనకి శ్రమ పడితే కనుక దేవుడు మనకి ఆ లోటుని మనకి తీరుస్తాడు, ఆ రక్షణ మనకు దొరికిద్ది. మనం ఏం చేయాలండి? మనం శ్రమ పడాలి. దేవుని పదవి మనం ఎక్కువ, అది ఎంత శ్రమ అయినా సరే దేవుడు మనకి లోటుగా తీరుస్తాడు. ఇక్కడ ఇది ఒకటో మాట. రెండో మాట చూడండి. ఆ పని చేసే వాళ్ళని ఇప్పుడు ఏంటండి ప్రధానికి ఏంటండి, ఆ పని చేసే వాళ్ళని వద్దు చేయమాకనే వాళ్ళని ఏం చేశారంటే ప్రభు అయిన యేసు ఏం చేశారు? అణిచి వేస్తూ అన్నారండి. అంటే గర్విష్ఠులు ఆయన ఏం చేశారండి? గర్విష్ఠులు అంటే ఎవరండి? చూడండి, ఇక్కడ మాట రెండో మాట ఏంటంటే, ఎవరైతే దేవుని పరిచయం చేయట్లేదు, ఎవరైతే దేవుని పరిచయం వాళ్ళు చేయకుండా వేరే వాళ్ళు చెయ్యకూడదు అంటున్నారు. వాళ్ళు దేవుని వాళ్ళు ఏంటి, దేవుని వాళ్ళు వాళ్ళు దేవుని అణిచి వేస్తున్నారు. దేవుడు వాళ్ళు ఏం చేస్తారు? దేవుడు ప్రభు అయిన యేసు వాళ్ళు ఏం చేశారండి? వాళ్ళని అణిచి వేస్తాడు. ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ రెండు మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.